రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమిగా వచ్చినా సరే కూటమి ఓడిపోయి జగన్ గెలుస్తారు అని వైసీపీ చాలా స్ట్రాంగ్గా, చాలా కాన్ఫిడెంట్గా చెప్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుపు ఎవరిది? ఛానల్కి సబ్స్క్రైబ్ చేయొద్దు, లైక్ చేయొద్దు, బట్ కామెంట్ చేయండి. గెలుపు జగన్ది, గెలుపు chandrababu లేదా కూటమిది, గెలుపు జగన్ది, గెలుపు కూటమిది, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. చాలా పెద్ద సర్వే ఇది, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రస్తుతం తీవ్రమైన అవినీతి ఆరోపణలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద తీవ్ర విమర్శలతో అట్టుడుకుతున్నాయి. అధికార కూటమికి చెందినటువంటి నాయకుల మీద, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నేతల మీద ఎన్నికల టికెట్లు ఇప్పిస్తామంటూ పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకున్నారనే ఆరోపణలు తీవ్ర కలకలం సృష్టిస్తున్నాయి. ఉదాహరణకి కోడుమూరు నియోజకవర్గానికి సంబంధించిన ఒక కేసులో ఏడు కోట్ల లావాదేవీని బయటకు రావడం, అలాగే ఇతర నాయకుల మీద కూడా ఇదే తరహాలో ఆరోపణలు వెలువెత్తడం రాష్ట్ర రాజకీయాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఈ సంఘటనలో టికెట్ కేటాయింపు ఒక వ్యాపారంగా మారిపోయిందనే వాదనకి బలాన్ని ఇస్తున్నాయి. వీటి మీద పార్టీ అధిష్టానం నుంచి సరైన కఠిన చర్యలు లేకపోవడం విమర్శలకు తావిస్తోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే రాష్ట్ర అప్పుల భారం బడ్జెట్ అంచనాలకు దాటిపోయింది. అప్పు దాదాపు రెండు లక్షల అరవై వేల కోట్లకు చేరిందని వైసీపీ ఆరోపిస్తుంది. ఇంతటి భారీ అప్పుల మధ్య రాష్ట్రం తన సొంత వనరుల నుంచి రాబట్టుకునే ఆదాయ సామర్థ్యం అట్టడుగు స్థాయికి పడిపోయింది. రాష్ట్రం తన పూర్తి సామర్థ్యంలో ఒక రూపాయి సంపాదించగలిగితే అందులో కేవలం ముప్పై నాలుగు పైసలు మాత్రమే ప్రస్తుతం సమకూర్చగలుగుతోందనేది ఆరోపణ. సంపద సృష్టిస్తామంటూ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం వాటి యొక్క ఆర్థిక నిర్వహణ, కీలకమైన మూలధన వ్యయాన్ని అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ను తగ్గించి తక్షణ అభివృద్ధిని కుంటుపడేలా చేస్తోందని విశ్లేషణలు చెబుతున్నాయి. రోడ్లు, శాశ్వత భవనాలు వంటి వాటి మీద ఖర్చు తగ్గించకపోవడం నిధుల కొరతని అద్దం పడుతోంది. కూటమి ప్రభుత్వం కేంద్రంలో పొత్తు ఉన్నా కూడా రాష్ట్రానికి కేంద్ర గ్రాంట్ల విషయంలో ఘోర వైఫల్యం ఎదురైంది. గత ప్రభుత్వ హయాంలో కేంద్రం నుంచి అప్పులు లేని గ్రాంట్లు ఇరవై ఒక్క వేల కోట్ల పైగా రాగా ప్రస్తుతం ప్రభుత్వానికి ఆ మొత్తం భారీగా తగ్గి కేవలం నాలుగు వేల మూడు వందల కోట్లు మాత్రమే రావడం గమనార్హం. డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ ప్రచారం చేసుకుంటున్నప్పటికీ కేంద్రం నుంచి ఇటువంటి నిరాశ కలిగించే ఆర్థిక మద్దతు లభించడం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కోలుకోలేని దెబ్బని వైసీపీ ఆరోపిస్తోంది. ఈ కారణంగా సంక్షేమ పథకాల అమలుకి కూడా రాష్ట్రం మరింత అప్పు చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర ఆదాయానికి ప్రధాన వనరులైనటువంటి ముఖ్య రంగాలు కూడా లక్ష్యాలను అందుకోలేకపోతున్నాయని వైసీపీ ఆరోపిస్తోంది. రిజిస్ట్రేషన్లు అంటే రియల్ ఎస్టేట్ రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే ఆదాయం గణనీయంగా పడిపోయింది. అలాగే ప్రభుత్వం ఎంతో ఆశలు పెట్టుకున్న కొత్త లిక్కర్ పాలసీ కూడా ఆశించినంత వృద్ధి సాధించలేకపోయింది. అన్ని బ్రాండ్లు అందుబాటులోకి వచ్చినా అమ్మకాలు కేవలం పది శాతం కంటే తక్కువ వృద్ధిని మాత్రమే నమోదు చేశాయి. దీంతోపాటు పెట్రోలియం ఉత్పత్తులు, మున్సిపల్ పన్నులు వంటి వాటి ద్వారా ఆదాయాన్ని పెంచడానికి తీసుకున్నటువంటి చర్యలు కూడా ప్రజల మీద భారం తప్ప ఆర్థిక వ్యవస్థని సుస్థిత్వాన్ని తీసుకోలేకపోతుందనేది ఆరోపణ. మరోవైపు పాలనలో కూడా అసమర్థత, రాజకీయ జోక్యం స్పష్టంగా కనిపిస్తున్నాయని వైసీపీ ఆరోపిస్తోంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం స్పందన సరిగ్గా లేదనేది వైసీపీ యొక్క ఆరోపణగా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో భవిష్యత్తులో గనక పొత్తు ఉన్నా కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గెలిచేటువంటి అవకాశం ఉందని, ఇది జరుగుతోంది కాబట్టి పొత్తు ఉన్నా కూడా కూటమి ఓటమి ఖాయం అంటూ వైసీపీ చాలా స్ట్రాంగ్గా దీనికి సంబంధించినటువంటి ప్రచారాన్ని చేస్తుంది. సో మీరేమంటారు? రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుపు ఎవరిది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.